వెహికల్ ఎగ్జిబిషన్ పెట్టారండి వరంగల్లో. ఇది మనకు ఆర్కే కన్వెన్షన్ హాల్లో ములుగు రోడ్లో ఉంది. ఈ ఎగ్జిబిషన్ 3 డేస్ ఉంటుంది, 21, 22, 23, 3 రోజులు. ఇక్కడ ఏంటంటే కంపెనీ వాళ్ళ తరపు నుంచి తక్కువ ధరలోనే కస్టమర్లకి ఎలక్ట్రిక్ వెహికల్ ఆఫర్ చేస్తున్నాము. కస్టమర్లకి 35,000కే వెహికల్ దొరుకుతుంది. అంటే ఆల్మోస్ట్గా ₹1 లక్ష ప్లస్ GST 1,05,000కి మూడు వెహికల్స్ కస్టమర్ తీసుకెళ్ళచ్చు. ఈ ఆఫర్ 3 రోజులు మాత్రమే ఉంటుంది. దీనికి సంబంధించిన కంపెనీ వచ్చి మెయిన్ హెడ్ ఆఫీస్ వచ్చి హైదరాబాద్లో గండిమైసమ్మ దగ్గర కంపెనీ ఫ్యాక్టరీ ఉంది. ఇలాంటి ఎగ్జిబిషన్ మేము ఇంకా తెలంగాణలో ఇంకా ప్లాన్ చేస్తున్నాము. వెహికల్ మీరు కొన్న తర్వాత సర్వీస్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ మాకు వరంగల్లో డీలర్షిప్స్ ఉన్నాయి. వరంగలే కాదు, మాకు తెలంగాణలో దాదాపు 26 డీలర్షిప్స్ ఉన్నాయి. ఎనీ ప్రాబ్లమ్స్ వచ్చినా మా డీలర్షిప్ ద్వారా మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము. బేస్ ఏంటంటే తెలంగాణలో ఫ్యాక్టరీ ఉండడం వల్ల మేము ఇలాంటి ఎక్స్పోలు తక్కువ ధరలో ఆఫర్ చేయగలుగుతున్నాము. అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఒకసారి ఎగ్జిబిషన్కి వచ్చి మీరు వెహికల్ చూస్ చేసుకొని వెహికల్ డెలివరీ కూడా తీసుకెళ్ళచ్చు. మేము ఆన్ స్పాట్ డెలివరీ కూడా ఇస్తున్నాం.
సార్, 1 lakh three vehicles అయినా ఇంకా ఈ ఒక్క వెహికల్ తీసుకున్న అదే ఛార్జ్?
ఒక వెహికల్ తీసుకున్నా కానీ మనకు 35,000 పడుతుందండి.
సార్, సేఫ్టీ పరంగా ఏ విధంగా ఉంది?
ఇందులో మనకు ఆఫర్లో ఉన్నది వచ్చి గ్రాఫిన్ బ్యాటరీస్ ఉంటాయండి. 1 ఇయర్ వారంటీ కవర్ చేస్తున్నాము. ఇంకా మీకు ప్రీమియంలోకి వెళ్ళారంటే లిథియం అయన్ అంతా వస్తుంది. దాంట్లో మీకు 3 ఇయర్స్ వారంటీ కూడా కవర్ అవుతుంది.
కంపేరింగ్ టు డిఫరెంట్ ADMS ఇట్లాంటి వెహికల్స్ కాదు, దీంట్లో ఏం ఫీచర్స్ ఉన్నాయి?
ఫీచర్స్ ఏంటంటే సార్, మనకి బేసిక్గా ఎలక్ట్రిక్ వెహికల్లో ఉన్న రివర్స్ గేర్ కానీ, లేకపోతే 3 స్పీడ్ మోడ్స్ కానీ, ఛార్జింగ్ తక్కువ టైంలో ఛార్జ్ అవ్వడం కానీ అవన్నీ ఉంటుంది. మెయిన్ ఏంటంటే సార్, ఎలక్ట్రిక్ వెహికల్లో మనకు ఫీచర్స్ కంటే సర్వీస్ ఎక్కువ ఇంపార్టెంట్. కస్టమర్కి ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఎంత త్వరగా దాన్ని సాల్వ్ చేయగలము, నియర్ బై సర్వీస్ పాయింట్స్ ఎన్ని ఉన్నాయి, అది చాలా ఇంపార్టెంట్ అవుతుంది.
పవర్ కన్జంప్షన్ ఎంత తీసుకుంటుంది, మైలేజ్ ఎంత ఇస్తుంది?
అప్రాక్సిమేట్గా వెహికల్ ఒకసారి ఛార్జ్ చేయడానికి 6 నుంచి 7 గంటల టైం పడుతుంది. ఇవి లో కాస్ట్లో అంటే గ్రాఫిన్ బ్యాటరీస్తో. అదే లిథియంలో వెళ్తే 3 to 4 hours charge అవుతుంది. ఛార్జ్ కన్జంప్షన్ అనేది పవర్ 1.5 యూనిట్ దాకా అవ్వచ్చు అప్రాక్సిమేట్గా. సో ఒకసారి ఛార్జ్ చేస్తే మనకు 50 నుంచి 60 కిలోమీటర్ల రేంజ్ నుంచి 70 to 90 kilometre range దాకా ఉంది.
మీ పేరు?
నా పేరు ఎల్ఎన్ రావు.
సార్, మీరు వరంగల్ నగర ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ 3 రోజులు ఆఫర్ ఉంటుందండి. రిక్వెస్ట్ ఏంటంటే అందరూ వచ్చి ఒకసారి మీరు ఎక్స్పోజ్ చేయండి. ఎలక్ట్రిక్ వెహికల్ ఎలా ఉంటుంది మీరు చూడొచ్చు, రైడ్ చేయొచ్చు, టెస్ట్ రైడ్ చేయొచ్చు. మీది ఓకే అనుకుంటే మీరు బుకింగ్ చేసుకొని వెహికల్ని డెలివరీ కూడా తీసుకెళ్ళచ్చు వాళ్ళు. డీలర్షిప్ ఆల్రెడీ ఓపెన్ అయ్యాయండి, కానీ ఇంకా మేము ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ పెద్దగా ఉండదు ఇందులో. 5 to 10 lakhs మధ్యలో ఇన్వెస్ట్మెంట్ ఉండి ఒక 500 to 600 square feet area showroom ఉన్నప్పుడు వాళ్ళు ఎలక్ట్రిక్ ఫీల్డ్ డీలర్షిప్ అప్లై చేసుకోవచ్చు.
సార్, ఇప్పటి వరకు
కంపెనీ ఈ ఇనిషియల్గా ఏంటంటే కంపెనీ ఆఫర్లో ఉన్న టైంలో ఎనీ డిపాజిట్ సెక్యూరిటీ తీసుకోవట్లేదు. మీరు ఎంతైతే అమౌంట్ పే చేస్తారో దానికి సంబంధించిన వెహికల్స్ కానీ లేకపోతే స్పేర్స్ కానీ తీసుకెళ్ళచ్చు. No deposit, no security.
Showroom advertisement మీరే చేస్తారా సార్?
మేము డిజిటల్ మార్కెటింగ్ చేస్తాము, కొన్ని ప్రమోషనల్ ఆఫర్స్ ఇస్తాము.
డిజిటల్ మార్కెటింగ్.
దాని ద్వారా షోరూమ్ వాళ్ళు రన్ చేస్తారు.
ఇప్పుడు వరంగల్లో ఎంతమంది ఉన్నారు సార్ డీలర్స్?
వరంగల్లో మాకు ఇద్దరు డీలర్స్ ఉన్నారండి.
ఓకే, ఉమ్మడి వరంగల్ జిల్లా పరంగా.
ఇంకా ఎక్కడ?
ఎక్కడెక్కడ ఖాళీ లేదు సార్? ఇంకా ఖాళీ ఎక్కడెక్కడ ఉన్నాయి?
సార్, ఖాళీగా అంటే మనం ప్రతి తహసీల్లోనూ షోరూమ్ రావచ్చు. ఉన్న పొటెన్షియల్ ప్రకారం ఒక డిస్ట్రిక్ట్లోనే దాదాపుగా 10 నుంచి 15 షోరూమ్లు రావచ్చు మనకు.
సార్, ఇంత తక్కువ ప్రైస్ పెట్టడానికి కారణం ఏంటి సార్?
సార్, ఎలక్ట్రిక్ వెహికల్ అనేది అందరికీ ఒక మిద్దెలా ఉంది, అంటే ఎలా ఉంటుందో తెలియకుండా ఉంది. సో ఒకసారి ఇలాంటి ఎగ్జిబిషన్ పెడితే వాళ్ళు వచ్చి ఎలక్ట్రిక్ వెహికల్ ఎలా నడిపితే ఎలా ఉంటుంది, దాని ఛార్జింగ్ ఎలా చేసుకోవాలా, దాన్ని ఎలా చూసుకుంటే లైఫ్ ఎలా వస్తుంది, ఎక్స్పీరియన్స్ గురించి చేస్తున్నాం ఇవన్నీ. పైగా ఫ్యాక్టరీ హైదరాబాద్లో ఉండడం వల్ల మాకు డెలివరీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తగ్గడం వల్ల మేము ఈ తక్కువ ధరకి ఇవ్వగలుగుతున్నాం.
Sir, sir, thank you.